నాటకకర్త, సంఘ సంస్కర్త అయిన కాళ్ళకూరి నారాయణరావు గారి వర్ధంతి నేడు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం మత్స్యపురిలో జన్మించారు. సంఘంలోని పలు దురాచారాలను ఎలుగెత్తి ఖండించారు. వీరు రచించిన నాటకాలు చింతామణి, వరవిక్రయం, మధుసేన ప్రసిద్ధి చెందినవి. సంఘంలోని పాతుకుపోయిన వరకట్న పిశాచాన్ని పారదోలాలని తపనతో కట్న కానుకలు తీసుకునే తల్లిదండ్రులు సుపుత్రులపై పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోనే కాళ్ళకూరి నారాయణరావు గారు జులిపించిన కొరల వరవిక్రయం నాటకం. వేశ్యావృత్తికి వ్యతిరేకంగా ఉద్యమం జరుగుతున్న కాలంలో కాళ్ళకూరి వారి రచన చింతామణి నాటకం. ఈ నాటకం బహుళ ప్రాచుర్యం పొందింది. ఆయన రచించిన పౌరాణిక పద్య నాటకాలు చాలా ప్రసిద్ధి చెందాయి. రాజరాజ నరేంద్రుని కుమారుడని పేర్కొన్న సారంగధరునికి చిత్రాంగికి నడుమ జరిగిన కథ చిత్రాభ్యుదయం. కాళ్ళకూరి నారాయణరావు గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూన్ ఇరవై ఏడున మరణించారు.